ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
గత ఆదివారం నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగినటువంటి ఎనిమిది సంవత్సరాల బాలిక వాసంతి అత్యాచారం, హత్య గత ఆరు రోజులు అవుతున్నా కూడా పాప ఆచూకీ తెలియకపోవడం నిజంగా బాధాకరం, నిజంగా శోచనీయం. పసిబిడ్డ ఆరు ఆరు రోజులు అవుతున్నా కాలువలో ఉందని తప్పుడు సమాచారం ఇస్తూ పోలీసులను పక్కదారి పట్టిస్తూ నిందితులను సరైన రీతిలో విచారణ చేయకుండా పాప ఆచూకీ కనుక్కోలేని ఇంతటి సాంకేతిక పరిజ్ఞానం ఉన్నా కూడా పాప ఆచూకీ తెలుసుకోలేకపోవడం, దాదాపు ఇరవై మంది జాలర్లు, అధికారులు అందరూ కూడా వందలాది మంది అధికారులు అక్కడ పాప ఆచూకీ కనుక్కోలేకపోవడం నిజంగా సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క పోలీసులను ఎవరైతే తప్పుదారి పట్టిస్తూ తప్పుడు సమాచారం ఇస్తూ కాలువలోని కొంతసేపు మరియు కాలువలో కాదు ఖననం చేశాము, భూమిలో పాతి పెట్టామని తప్పుడు సమాచారం ఇస్తూ పోలీసులను పక్కదారి పట్టించడం ఎంతవరకు సమంజసం? మీకు కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, ఒక ఆడపాప విషయంలో ఇంతటి రాజకీయాలకు ఇంతటి దుర్మార్గాలకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, రాబో కాలంలో ఇటువంటి దుర్మార్గాలు జరగకుండా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హోంమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, డీజీపీ గారిని కోరుతూ తక్షణమే ముఖ్యమంత్రి గారు స్పందించి పసిబిడ్డకు న్యాయం చేయాలని చెప్పి ఆ కుటుంబాన్ని అత్యంత పేదరికమైన పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి, ఆ బిడ్డకు జరిగిన అన్యాయం ఇంకొక బిడ్డకు జరగకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే ముఖ్యమంత్రి గారు స్పందించి సరైన న్యాయం చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాల్మీకి సంఘాలే కాకుండా దళిత సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఆ ఆడబిడ్డ విషయంలో స్పందిస్తూ వారి యొక్క వారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆ పాప నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పి అన్ని సంఘాలు అందరూ కూడా అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు స్పందించడం జరుగుతుంది. నిన్నటి రోజున టవర్ క్లాక్ దగ్గర నుంచి కూడా ర్యాలీ చేస్తూ అంబేద్కర్ విగ్రహానికి దళిత సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి, నంద్యాలలో ఉన్నటువంటి యాదవ్ సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి, ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క ఆర్గనైజేషను ఆ బిడ్డకు న్యాయం జరగాలని చెప్పి పోరాడుతున్న పక్షంలో పిల్లల తల్లిదండ్రులు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి కూడా ముచ్చుమర్రికి రావాలని చెప్పి చలో ముచ్చుమర్రి అనే కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ, ఆ బిడ్డకు న్యాయం జరిగేంత వరకు ప్రాణాలైనా అర్పిస్తాం, ఖచ్చితంగా పోరాడి ఆ బిడ్డకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా బహుజన యువసేన తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.